హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను సన్న రవ్వతోని లడ్డూలు చూపిస్తున్నానండి. దీనికోసం అనేసి ఒక కప్పు వరకు సన్న రవ్వ తీసుకొని దీన్ని మిక్సీ పట్టేసుకొని పౌడర్ లాగా చేసేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో వేసి పెట్టేసేసుకోవాలి. అలాగే ఇందులోనే రెండు స్పూన్ల వరకు శనగపిండి వేస్తున్నాను. ఈ శనగపిండి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంది వీటికి. అందుకనేసి రెండు స్పూన్ల శనగపిండి వేసేసుకొని ఈ రెండింటిని ఒకసారి మంచిగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డిష్ పెట్టేసేసుకొని ఈ డిష్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేయకుండా అలాగే డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే అలాగే వేయించేసేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, ఎక్కడ కూడా ఆపకుండా గరిటెతోని కలుపుతూ ఉండాలి. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసేసుకోవాలి. ఈ నెయ్యి అంతా కూడా ఈ రవ్వకు పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా ముద్దలు లేకుండా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూనే ఉండాలి స్పూన్తోని. ఇలా కొంచెంసేపు వేయించుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకి ఇంకొక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇలా నెయ్యి వేసేసుకొని మళ్ళీ ఇంకా కొంచెం సేపు వేయించుకోవాలి. అంటే కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయిస్తుంటే వాసన అనేది చాలా కమ్మగా వస్తుంది. ఇక్కడ కూడా మాడకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూడండి, కలర్ మొత్తం మారిపోయింది కదా. ఇలా కలర్ మారేంత వరకు మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసేసుకొని ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే డిష్లోకి ఒక కప్పు సన్న రవ్వకి ఒక కప్పు షుగర్ వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొక పావు కప్పు వరకు వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఒక కప్పు షుగర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మూడు కప్పుల వరకు వాటర్ వేస్తున్నాను. అలాగే ఫ్లేవర్ కోసం అనేసి ఇలాచీ వేస్తున్నా, ఒక ఇలాచీ వేసాను. ఇప్పుడు దీన్ని ఒకసారి స్పూన్తో కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు షుగర్ అంతా కూడా కరిగిపోయింది కదా. ఇలా కరిగిపోగానే దీన్ని ఇంకొక ఐదు నిమిషాల పాటు మంచిగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి వేయించి పెట్టేసేసుకున్న ఈ సన్న రవ్వను ఈ షుగర్ వాటర్లో వేసేసుకోవాలి. ఈ షుగర్ వాటర్ అనేది పాకం రాకున్నా సరే అండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మరిగించుకుంటే సరిపోతుంది. ఇందులో రవ్వ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా ముద్దలు లేకుండా కలుపుతూ ఉండాలి, అడగంటకుండా చూసుకోవాలి. ఇలా నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా ముద్దలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. స్లిమ్లో పెట్టి చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మొత్తం కూడా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చేసేసింది కదా. ఇలా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అయితే నేను శనగపిండి వేసినా కదా, టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా వచ్చింది. టేస్ట్ మామూలుగా రవ్వతో కాకుండా ఇలా కొంచెం శనగపిండి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుంది. అంటే చాలా బాగుంది, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుందండి, అంత బాగుంది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇప్పుడు ఇది మొత్తం కూడా దగ్గరకు వచ్చేసింది కదా. ఇలా దగ్గరకు వచ్చేంత వరకు మంచిగా ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. కొంచెం చల్లగా అయ్యేంత వరకు ఇలా పెట్టేసేసుకోవాలి. ఎందుకంటే వేడిగా ఉంది కదా, ఈ వేడిగా ఉన్నప్పుడు లడ్డూలు కట్టడానికి రాదు కదా, అందుకనేసి కొంచెం చల్లగా చేసుకోవాలి. ఈ చల్లారిన తర్వాత ఇప్పుడు దీన్ని లడ్డూల్లాగా చుట్టేసేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టుగా మీకు నచ్చిన సైజులో చేసుకోండి. నేనైతే కొంచెం చిన్న సైజులోనే చేస్తున్నాను. ఇలా చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే చేసేసుకోవాలండి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేసి ఒక కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.